మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలపు వేళ దేవుని మాటలు వింటున్న మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ప్రభునందు ప్రియులారా, మీరందరూ క్షేమంగా ఉన్నారని నమ్ముతూ ఉన్నాను. ఈ రోజంతా ప్రభు కృప మనకు తోడై ఉండి కాపాడి ఏ కీడు మన దరి చేరకుండా మనల్ని నడిపించునుగాక. ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, విశ్వాసంతో దేవుని మాటకు విధేయత చూపించి బయలుదేరి విజయాలు పొందుకున్న వారు బైబిల్ గ్రంథంలో ఎంతోమంది మనకు కనబడుతూ ఉంటారు. అబ్రహాము యొక్క జీవితాన్ని మనం పరిశీలించినట్లయితే దేవుడు అబ్రహాముకు ప్రత్యక్షమై, అబ్రహామా, నేను నీకు చూపించే దేశానికి నువ్వు బయలుదేరి వెళ్ళాలి. నువ్వు ఉంటున్న ప్రాంతాన్ని, నీ బంధువులను, నీకు సంబంధించిన వారందరినీ కూడా విడిచిపెట్టి నువ్వు బయలుదేరి వెళ్ళు. నేను నీకు తోడై ఉండి నిన్ను ఆశీర్వదిస్తాను అని ప్రభు వాగ్దానం చేసినప్పుడు అబ్రహాము బయలుదేరి వెళ్ళాడు. అది విశ్వాసపు ప్రయాణం. దేవుడు తన వాక్కును పలికినప్పుడు దానికి మనం విధేయత చూపించేవారిగా ఉండాలి ప్రియులారా. అబ్రహాము దేవుని మాటకు విధేయత చూపించి బయలుదేరి వెళ్ళాడు. ఆశీర్వాదకరంగా ఈరోజు అనేకులకు మారినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అన్ని విషయాల్లో ఆశీర్వదించబడినట్లుగా మనం లేఖనాల్లో చూస్తూ ఉన్నాం. అలాగనే యేసు ప్రభు యొక్క శిష్యులు, ప్రభు వారితో చెప్పాడు, మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించండి, నేను మీకు తోడుగా ఉన్నాను అని చెప్పి వాగ్దానం చేసినప్పుడు మార్కు సువార్త 16వ అధ్యాయం చివరి వచనాల్లో వారు బయలుదేరి వెలుచూ ఉండగా, వాక్యాన్ని ప్రకటిస్తూ ఉండగా ప్రభువే వారికి సహకారుడై ఉండి వెనువెంట జరుగుచూ వచ్చిన సూచక క్రియల వలన వాక్యాన్ని స్థిరపరుస్తూ ఉన్నాడని మనం చూస్తాం. అంటే వారు వాక్యాన్ని ప్రకటిస్తూ ఉండగా, దేవుని మాటకు విధేయత చూపించి బయలుదేరి వెళుతూ ఉండగా ప్రభు వారి పక్షంగా కార్యాలు జరిగించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అలాగనే లూకా సువార్త 17వ అధ్యాయంలో 10 మంది కుష్ఠరోగుల గురించి కూడా మనం చూస్తాం. ఆయన ఆ గ్రామంలోనికి ప్రవేశిస్తున్నప్పుడు ఆ గ్రామానికి వెలుపట ఉన్న 10 మంది కుష్ఠరోగులు, యేసు ప్రభువా మమ్మను కనికరించయ్యా అని ప్రాధేయపడ్డప్పుడు ప్రభు వారిని దాటిపోక మీరు వెళ్ళి యాజకులకు కనపరుచుకోండి అని చెప్పాడు ప్రియులారా. చూడండి, ఈ కుష్ఠరోగులు బాగుపడకుండానే ఆ కుష్టుతోనే, ఆ బలహీనతతోనే ఆ గ్రామంలోనికి ప్రవేశించినట్లయితే, యాజకుల యొద్దకు వెళ్ళినట్లయితే ఖచ్చితంగా రాళ్ల చేత కొట్టబడే ప్రమాదం ఉంది, చనిపోయే ప్రమాదం ఉంది. ఏమాత్రం సందేహించకుండా, అనుమానించకుండా యేసు ప్రభు పలికిన ఆ మాట మీద విశ్వాసం ఉంచి వారు వెళ్ళారు ప్రియులారా. దేవుని వాక్యం చెప్తుంది, వారు వెళ్ళుచూ ఉండగా శుద్ధులైరి అని. అంటే ప్రభు మనతో మాట్లాడిన మాట ప్రకారం మనం అడుగులు వేసినప్పుడు, విశ్వాసంతో మన ప్రయాణాన్ని కొనసాగించినప్పుడు దేవుని కార్యాన్ని మనం చూడగలుగుతాం. యేసు ప్రభు వారితో ఆ మాట పలికేటప్పుడు వారి శరీరాల్లో ఏ మార్పు కలగలేదు. ఎప్పుడైతే వారు బయలుదేరి వెళుతూ ఉన్నారో వారు వెళుతూ ఉండగా శుద్ధులైరి అని వాక్యం చెప్తా ఉంది. ఈరోజు ఈ మాటలు వింటున్న నీ జీవితంలో కూడా పరిస్థితులన్నీ ప్రతికూలంగా ఉండి ఉండవచ్చు. రకరకాల సమస్యలు నిన్ను బాధిస్తూ ఉండవచ్చు. ఏదైనా ప్రయత్నానికి నువ్వు బయలుదేరి వెళతా ఉంటే పరిస్థితులన్నీ ప్రతికూలంగానే ఉండి ఉండవచ్చు. కానీ ప్రభు మాటను తీసుకొని ఆయన చిత్తానుసారంగా ప్రార్థనాపూర్వకంగా అడుగులు వేసినప్పుడు నువ్వు వెళుతూ ఉండగా కార్యాలు చూస్తావు. దేవుని ఆత్మ మూలంగా ఈ మాటలు పలుకుతూ ఉన్నాను. విశ్వాసంతో బయలుదేరండి, సందేహించకండి, దేవుని పాదాల దగ్గర కనిపెట్టండి, దేవుని చిత్తానుసారంగా అడుగులు వేయండి. మీ హృదయంలో ఉన్న అనుమానాలు, సందేహాలు సమస్తాన్ని తీసివేసి దేవుని పని కొరకు, ప్రయత్నాల కొరకు, ఆయా పనుల విషయమై ఈరోజు ప్రార్థనాపూర్వకంగా బయలుదేరదాం. దేవుడు మీ కార్యాలన్నీ సఫలపరచబోతా ఉన్నాడు. దేవుడు అట్టి కృపను మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్, ఆమేన్.